Nellore జిల్లా సంగం కొండకూడలి వద్ద పెను ప్రమాదం తప్పింది. జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులోకి ఓ లారీ దూసుకెళ్లింది. ఆత్మకూరు నుండి వేగంగా వస్తూ అదుపు తప్పిన లారీ పెట్రోల్ బంకులోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో పెట్రోల్ బంకు ముందున్న చిరు వ్యాపారుల తోపుడు బండ్లు ధ్వంసమయ్యాయి. వరికోత మిషన్లు పనికి రాకుండా పోయాయి. ప్రమాద సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రైట్, ఇక ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ చరిత్ అందిస్తారు. Charith.
Thank you Anil. ఏదైతే ఈరోజు ఉదయం ముంబై జాతీయ రహదారిపై అయితే మాత్రం పెను ప్రమాదమే తప్పిందని చెప్పాలి. ప్రధానంగా నెల్లూరు జిల్లా సంగం కొండ కూడలి వద్ద జరిగినటువంటి ఈ ఘటన ఒక్కసారిగా కూడా గగురు పురిచిందనే చెప్పాలి. ఏదైతే ఆత్మకూరు వైపు నుండి నెల్లూరు వైపు వస్తున్నటువంటి ఆ లారీ ఒక్కసారిగా అదుపు తప్పి ఎదురుగా ఉన్నటువంటి పెట్రోల్ బంక్ వైపు దూసుకొచ్చింది. ఈ క్రమంలో ముందు ఉన్నటువంటి చిన్న చిన్న తోపుడు బళ్ళు, అలాగే ఆ పెట్రోల్ బంకు ముందు పార్కింగ్ లో ముందు పెట్టినటువంటి ఏదైతే వరికోత మిషన్లు ఎన్నిటినీ కూడా గుద్దుకుంటూ ముందుకెళ్లిపోయింది. అయితే ఈ క్రమంలో పెట్రోల్ బంకుని తాకి ఆగినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అక్కడ కొంత నియంత్రణ జరిగింది. అదే గాని పెట్రోల్ బంకును గాని తాకి ఉండుంటే మరికొక పెన ప్రమాదమే తప్పిందనే చెప్పాలి. ఈ ఘటన జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా ఆ ప్రాంత వాసులందరూ కూడా గగురు పురిచిన పరిస్థితి. ఏదైతే ఈ లారీ దూసుకొచ్చేటటువంటి క్రమంలో అక్కడ ఎవరూ కూడా మనుషులు లేకపోవడం, పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్న వాళ్ళు కూడా కొంత దూరంగా నిలబడి ఉండడం, ఇవన్నీ కూడా ఒక్కసారి అంటే జరిగినటువంటి ఘటన అయితే మాత్రం ఒక రెండు మూడు నిమిషాల పాటు తేరుకునేందుకైతే సమయం పట్టిందనే చెప్పాలి. ఎవరికి కూడా ప్రాణహాని జరగలేదు. ఆ అప్పటికప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఉన్న వారు వచ్చి లారీలో ఉన్న వారిని పట్ల సహాయక చర్యలు చేపట్టారు. వారిని కూడా మెరుగైన వైద్యం కోసం కూడా ఆత్మకూరుకి అయితే తరలించారు. ఘటన పక్కనే ఉన్నటువంటి పోలీసు కూడా అక్కడికి చేరుకున్నారు. సహాయక చర్యల్లో భాగమయ్యారు. నూట ఎనిమిది వాహనంలో స్వల్ప గాయాలైనటువంటి లారీ సిబ్బందిని కూడా ఆత్మకూరు తరలించిన పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు ఒక్కసారి ఆత్మకూరు ఇది మన సంగం గ్రామం అయితే ఉలిక్కి పడిందనే చెప్పాలి. పెట్రోల్ బంకుని గాని తాకి పెట్రోల్ బంకులో గాని ఆ ఒక విస్ఫోటనం గాని సంభవించుంటే మాత్రం పెను పెను ప్రమాదం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నివాసాలు ఏదైతే గృహ సముదాయాలతో పాటు చిరు చిరు వ్యాపారాలు చేసుకునేటటువంటి వారందరూ కూడా ఆ ఒక అగ్నికి ఆహుతయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. ఇలాంటి ఘటన ఆ జరగకుండా అంటే కొంత మేరకు కూడా ఆ అక్కడ నియంత్రించబడడం, పెట్రోల్ బంకు దగ్గరకు వెళ్లి ఆగడం, పెట్రోల్ బంకు కూడా స్వల్పంగా డ్యామేజ్ అయిందని చెప్పాలి. ఈ ఘటన పట్ల అయితే మాత్రం ఆ గ్రామ ప్రజలు కొంత ఊపిరి పీల్చుకున్నారు. Anil.
Right Charith, thank you.